ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలో కర్నూలులో నిరసన దీక్ష చేపట్టారు. 1 నుంచి 5వ తరగతి వరకు పాఠశాలలను కొనసాగించాలని ఈ సందర్భంగా వారు కోరారు. ఏపీటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి రంగన్న మాట్లాడుతూ గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన 117 జీవోను వెంటనే రద్దు చేయాలన్నారు. 11వ పీఆర్పీ బకాయిలతో పాటు ఉద్యోగులకు చెల్లించాల్సిన ఆర్థిక బకాయిలను చెల్లించాలన్నారు. 12వ పీఆర్పీ కమిషన్ను వెంటనే నియమించాలని కోరారు.
నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్ర అధ్యక్షత వహించినటువంటి నాగేశ్వర్ గారికి, జిల్లా కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి మరియు జిల్లా అధ్యక్షులు జిల్లా వ్యాప్తంగా కూడా ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ కి ఒక గొప్పతనాన్ని తెచ్చి ఉద్యమాన్ని రేకెత్తించినటువంటి సంస్థ ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్. అదేవిధంగా సరైన పద్ధతిలో సంరక్షించుకోకపోతే అక్కడ కేవలం ఉపాధ్యాయుని, పట్టణాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా నష్టపోయేటువంటి పరిస్థితి. సో ఈ యొక్క ఉద్యమాలకు ప్రజల యొక్క పాఠశాలను గత ప్రభుత్వము 6 పాఠశాలలుగా ఈ యొక్క ప్రభుత్వము ఏర్పాటు చేయబోతుంది. వికేంద్రీకరణ విద్యను వికేంద్రీకరణ చేసేటువంటి పరిస్థితి, అనేక సమస్యలు రాబోయే కాలంలో వస్తాయి కాబట్టి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ టీచర్ ఫెడరేషన్ రాష్ట్ర సంఘం పిలుపు మేరకు అన్ని జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపడుతుంది. మరి మే 5వ తారీఖు మొదటి అంచె దశగా అన్ని తాలూకా కేంద్రాల్లో ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. రెండవ దశగా ఈరోజు జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. మరి ప్రధానంగా ఈరోజు ప్రభుత్వం మొండి వైఖరితో ప్రభుత్వ విద్యా విధానమును, పాఠశాల వ్యవస్థను 9 అంచెల విధానంతో ముందుకు తీసుకెళ్తా ఉంటే దాన్ని ఎండగట్టడానికి, దాన్ని నిరసన తెలియజేయడానికి మేము కేవలము బేసిక్ పాఠశాల అంటే 1 నుంచి 5 తరగతులు ఉండాలి, అందులో కనీసం 2 ఎస్జీ టీచర్లు ఉండాలి అని. అదేవిధంగా మోడల్ ప్రాథమిక పాఠశాలలు అంటే అందులో ఒక పిఎస్హెచ్ఎం ఉండాలి, కనీసం ప్రతి తరగతి ఒక ఎస్జిటి టీచర్ ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా 6 నుంచి 10 తరగతులకు అంటే ఉన్నత పాఠశాల ఉండాలి. ఈ విద్యా వ్యవస్థను మాత్రమే మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రాథమికోన్నత పాఠశాలగా ఉండాల్సి వస్తే 6, 7 తరగతులకు కనీసము 4 పాఠశాల సహాయక వారితో విద్యాబోధన చేయాలని, అదేవిధంగా 6, 7, 8 తరగతులు కానీ ఉన్నట్టయితే కనీసం 6గురితో పాఠశాల సహాయకులతో విద్యాబోధన చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మరి అదేవిధంగా ఈరోజు ఉపాధ్యాయులకు రావాల్సినటువంటి 11వ పిఆర్సీలో ఉన్నటువంటి బకాయిలను కానీ, 12వ పిఆర్సీ కమిషన్ నియమించే పరిస్థితుల్లో కానీ, అదేవిధంగా ఉపాధ్యాయులకు చెల్లించాల్సినటువంటి డిఏలను కానీ చెల్లించకుండా ఈరోజు ప్రభుత్వం కాలయాపన చేస్తూ, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం పూర్తయినా ఎలాంటి ఆర్థికపరమైన అంశాలను చెల్లించకుండా ముందు వైఖరితో ముందుకు వెళ్తాండి. మరి ఇలాంటి డిమాండ్లతో మేము ఈరోజు ఆంధ్రప్రదేశ్ టీచర్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. ప్రభుత్వం తక్షణమే స్పందించి ఆంధ్రప్రదేశ్ టీచర్ ఫెడరేషన్తో చర్చలు జరిపి వీటిని పరిష్కారం చూపించకపోతే రేపు 14వ తారీఖున, మే 14వ తారీఖున రాష్ట్ర స్థాయిలో కూడా ధర్నా కార్యక్రమం చేపడుతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ రంగన్న, జిల్లా ప్రధాన కార్యదర్శి, APTF Kurnool.